రాజమహేంద్రవరంలో ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక సుమాంజలి. మేము మహిళా శక్తి అంటే మేము ఆదిరెడ్డి వారి కుటుంబంతోనే నేర్చుకున్నాం. మేము ఈ రోజు ఇలా ఉన్నామంటే ఆదిరెడ్డి వారి కుటుంబం వల్లే ఈ రోజు మేము ఇంత రాజకీయంలో 29వ వార్డుకే పరిమితంగా ఉన్న మమ్మల్ని 50 వార్డులకి అంగన్వాడీ అధ్యక్షురాలుగా నన్ను, నా పేరు బోని ఈశ్వరండి, మహిళా శక్తికి నన్ను ఒక 50 మందికి ఒక లీడర్గా పెట్టారు. ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం అంటే మా గొప్పతనం కాదండి. ఆదిరెడ్డి వాసు గారు చిన్న వయసులో ఎమ్మెల్యే రాకముందు కూడా మేము ఎమ్మెల్యే అనుకునేవారండి. ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా ఉంటప్పుడు 2019లో మేము సంకల్పించుకున్నామండి, వెంకటేశ్వర స్వామి మాల 7 నెలలు వేస్తానని నేను మొక్కుకున్నాను. 2019లో మొక్కుకున్నాను. 2019లో ఆదిరెడ్డి భవానీ గారు 35,000 మెజార్టీతో గెలిచారు. అప్పుడు కూడా నేను మా గ్రామ దేవత సోవాలమ్మకి 108 బిందెలు నీళ్లు సమర్పించుకొని చల్లదనం చేసాం. గ్రామ దేవత తర్వాత మేము ఏ దేవతలకైనా మొక్కుతాం. అలాంటి రాజమహేంద్రవరంలో గోదావరి మాత ఏది అడిగినా మనకి పిలిస్తే పలికిన గోదావరి తల్లి ఆ అమ్మవారికి చంద్రబాబు నాయుడు గారి కోసం మేము ముందు సంకల్పం చంద్రబాబు నాయుడు గారి కోసం మొక్కున్నామండి. చంద్రబాబు నాయుడు గారు రాజమహేంద్రలోని ఎప్పుడు ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా ఉన్నా ఆయన పుష్కరం వచ్చిందంటే పుష్కరాలకు ముందుగా మా రాజమండ్రిలోని మేము ప్రతి ఒక్కరం కూడా ఆయన కోసం పూజలు చేస్తామండి. అలాగే మా ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే అవ్వాలని మా అందరూ లేడీస్ వాళ్ళ సంకల్పం, ఒక్కరిది కాదండి ఇది. రాజమహేంద్ర ప్రతి ఒక్కరు 50 వార్డుల నుంచి ప్రతి ఒక్కరు కూడా కోరుకొని ఆ చక్కగా ఈ రోజు మేము ఈ మొక్కు ఆదిరెడ్డి వాసు గారు జైల్లో పెట్టినప్పుడు మొక్కండి ఇది. 108 బిందులు అమ్మవారికి మేము చల్లదనం చేస్తాం. గోదావరి మాత ఆదిరెడ్డి వాసు గారిని జైల్లో పెట్టారు. ఆయన చూడటానికి వచ్చిన అతను చంద్రబాబు నాయుడు గారు కూడా అతను కట్టిన జైల్లోనే పెట్టించారు. అలాంటి వాళ్ళకి అందరికీ బుద్ధి రావాలంటే మేము ఒకటే సంకల్పం కోరుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 160 సీట్లు తెచ్చుకోవాలి, ఆదిరెడ్డి వాసు గారు 75,000 మెజార్టీ రావాలని 108 బిందులు జైలు నుంచి వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టినప్పుడు ఆదిరెడ్డి వాసు గారు మొక్కుంటే వాసు గారు ఒకటే మొక్కన్నారు, ముందు మన మొక్క కాదు, మా చంద్రబాబు నాయుడు గారు జైల్లోంచి వచ్చిన దాకా మీరు ఈ కార్యక్రమం చేయకండి. చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చిన తర్వాత 108 బిందెలు మేము సమర్పించుకున్నాం. ఆ రోజే నేను సంకల్పం పెట్టుకున్నానండి, 108 బిందెల్ని మేము అడిగింది ఇస్తే మేము 1008 బిందెలతో మహిళలతో, మహిళలు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 29 వార్డుకి ఒక నెంబర్నండి. ఆ నెంబర్ని ఈ రోజు నేను 50 వార్డులకి ఇలాగే నన్ను ఒక నెంబర్ గా ఉన్నానంటే ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు, ఆదిరెడ్డి వీర్రాఘవమ్మ గారు దయ వల్ల నాకు డబ్బు ధనం లేకపోయినా వాళ్ళ ఆప్యాయత ఒక్కటే నేను కోరుకున్నాను, వాళ్ళ మెజార్టీ రావాలనుకున్నాను. ఈ రోజు గోదావరి మాతకి పసుపు కుంకాలు పంచాలి, అమ్మవారికి చీర సారీ పెట్టి తెచ్చుకొని అందరూ ఆడవాళ్ళతో తెచ్చుకొని అమ్మవారికి సమర్పించుకొని 1008 నీళ్ళతోని నాతో కష్టపడిన టీము. నేను ఎవరిని కృతజ్ఞతలుగా చెప్తున్నానండి. నేను ఈ రోజు ఎంత ఎదిగానంటే టీం అండి. ఆ టీంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంచిగా మధ్య తరగతిలో ఉన్న వాళ్ళందరూ నాతో కష్టపడ్డారు. పిలిస్తే వాసు గారితో ఈ 5 సంవత్సరాలు నాతో నడిచిన వాళ్ళని నేను లైఫ్ లో మర్చిపోనండి. వాళ్ళందరూ కూడా బాగోవాలి. ఆదిరెడ్డి వాసు గారు ఈ రోజు 1008 బిందులు రాలేకపోయినందుకు మేము ఆదిరెడ్డి వాసు గారిని వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండి చేయించుకున్నారు అనుకున్నాను. నేను ఈ రోజు ఏడో మాల, నేను మాల ఎందుకు తీయలేదు తెలుసండి. 108 బిందులు సమర్పించుకొని నేను ఈ రోజు మాల ఇక్కడ తీస్తానండి. 7 నెలలు పెద్ద తిరుపతి నెలకు ఒకసారి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు గెలిచాక వాసు గారు గెలిచి 7 నెలలు వేస్తానని మొక్కుకున్నాను. ఆ మొక్కు చెల్లించుకున్నాను. 7 నెలలకు ఒకసారి 7 నెలలు మా ఆదిరెడ్డి వాసు గారి కోసం మొక్కుకొని 1008 నీళ్ళేసి నేను ఇదే గోదావరి దగ్గర మాల తీసి వెళ్తానండి. అందరికీ నమస్కారం.
మీడియా మిత్రులు కూడా నమస్కారం. ఈరోజు 1008 బిందులతో అభిషేకం చేయటం గల కారణం, జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనలో రాష్ట్రం మహిళలు అన్ని రంగాలు కూడా అట్టుడుగుపోయాయి. అందులో భాగంగా మేము ఈరోజు మొన్న ఎలక్షన్ టైంలో మహిళలందరం కూడా ఈ గోదావరమ్మ మాతకి అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మా యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారు అధిక మెజార్టీతో గెలవాలని మా మహిళా శక్తి టీం అందరం కూడా ఈ గోదావరమ్మ మాతను కోరడం జరిగింది. అందుమూలంగా ఈ రోజు మొక్కు తీర్చుకుంటున్నాం. మా ఎమ్మెల్యే గారు రావాల్సిందే, అది ముఖ్యమైన మీటింగ్ ఉండటం వల్ల రాలేకపోయారు. కనుక ఈ రోజు పరిపాలించే నాయకులు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మా ఆదిరెడ్డి వాసుబాబు గారు, ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని మరి అటువంటి పిలుపుని ఈ రోజు అక్కడ రాష్ట్రంలో మా నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ రాజమండ్రి నగరం మా ఆలయం ఒక దేవాలయం, రాజమండ్రి ప్రజలు దేవుళ్ళు అనే ఉద్దేశంతో మా ఆదిరెడ్డి వాసుబాబు గారు ప్రతి కార్యక్రమంలో ముందుండి మరి ఎన్నో విజయాలు సాధించారు. మరి 75,000 మెజార్టీ ఇచ్చిన నగర ప్రజలందరికీ మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజు మా వాసు గారు ఎప్పుడైనా సరే ఈ యొక్క రాజమండ్రి గడ్డ ఆదిరెడ్డి అడ్డ, ఆదిరెడ్డి వాసు గారే మళ్ళీ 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 ఎమ్మెల్యే అవుతారు అని మీ అందరం కూడా కోరుతున్నాం. మా మహిళలందరం కూడా ఈ రోజు ఆదిరెడ్డి కుటుంబం ఆడపడుచులుగా మేము కొనసాగుతున్నాము. ఆయన ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని, మా అందరి ఆస్తి పోసుకునే ఈ రాజమండ్రి ప్రజానీకానికి సేవ చేయాలని ఈ యొక్క మొక్కు తీర్చుకుంటున్నాం. మీ అందరికీ కూడా నమస్కారాలు. జై ఆదిరెడ్డి, జై జై ఆదిరెడ్డి.
గతంలో ఈ మొక్కుబడి తీసుకోవడం జరిగింది. ఆ మొక్కుబడికి కారణంగా గతంలో వాసు గారి సీట్ వచ్చిన వెంటనే 108 బిందెలతోటి కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర పరిగారి మాతకి అభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది. రానున్న పుష్కరాల్లో ఏ వంతనే కార్యక్రమాలు కార్యకలాపాలు జరగకుండా దిగ్విజయంగా పుష్కరాలు కూడా జరగాలని చెప్పి ఆ గోదావరి మాతకి పూజలు చేయడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ ఇంతమంది ఆడవాళ్ళు అత్యధిక సంఖ్యలో పాల్గొని 1008 బిందెలతోటి ఈ అభిషేకం తలపెట్టినందుకు వారికి వారి బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆదిరెడ్డి వాసు గారు తప్పనిసరిగా రావాలి. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల, ఏదో మీటింగ్, అర్జెంట్ మీటింగ్ వల్ల రాలేకపోయారు. కాబట్టి వారు ఈ కార్యక్రమాన్ని మా కమిటీ మెంబర్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని పంపించి ఈ కార్యక్రమం చూడమని పంపించడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రజా శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిరూపించుకున్నారు. ఇలాగే ఈ మహిళా శక్తి మొత్తం ప్రతి సంవత్సరం కూడా 1000 బిందెలని, 2000 బిందెలని చాలా మంది కూడా ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు ప్రయత్నం చేసి చాలా బాగా చేస్తారు. చాలా కష్టపడతారు ఈ ఆడవాళ్ళు మొత్తం అంతా కూడా. మహిళా శక్తి అనేది చాలా పవర్ఫుల్. అది పర్టికులర్ గా ఆదిరెడ్డి వాసు గారు నెగ్గిన తర్వాత తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి నెగ్గక ముందు కూడా మన ఎలక్షన్ ముందు కూడా చేశారు ఇదంతా. మొత్తానికి లాస్ట్ ఇయర్ అయితే ఎలక్షన్ ముందు చేసింది శనంతా పోయి చాలా ఆనందంగా నెగ్గాం. ఇప్పుడు ఆనందంగా చాలా సంతోషంగా చేస్తున్నారు అందరూ. వీళ్ళు ఎప్పుడు మనం ప్రోత్సహించాలి. మన తెలుగుదేశం పార్టీ ఇంతలా నెగ్గినందుకు, కూటమి మొత్తం ఇంతలా నెగ్గినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మరెన్నో ప్రతి సంవత్సరం చేసుకొని ఆదిరెడ్డి వాసు గెలుపుకి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గెలుపుకి అందరికీ ఆనందంగా ఉంది.